Welcome to Vision five T V. Social మీడియాలో అభిమానుల సందడి, ఫ్యాన్స్ వార్, ఒకరిపై ఒకరు చేసుకునే విమర్శలు అందరికీ తెలిసింది. ఒక ఫ్యాన్స్ వార్ అయితే ఎప్పుడూ జరుగుతూనే ఉంటుంది. ఒకప్పుడు సోషల్ మీడియాలో మెగా వర్సెస్ అల్లు ఫ్యాన్స్ అన్నట్టుగా సాగుతుంది. ఎన్నికల రిజల్ట్స్ తర్వాత బన్నీని మెగా ఫ్యాన్స్ జన సైనికులు ఎంతగా ట్రోల్ చేస్తూ వస్తున్నారో ప్రత్యేకంగా చెప్పవలసిన పని లేదు. ఇక సాయి ధరమ్ తేజ్ ఉన్నట్టుండి బన్నీని అన్ఫాలో కొట్టడం కూడా ఒక ఫ్యాన్ వార్గా మరింత చర్చలకు తెరలేపినట్టుగా తెలుస్తుంది. దీంతో బన్నీ ఫ్యాన్స్ అంతా ఒక్కచోటుకు వచ్చారు, స్పేస్ లో మాట్లాడుకున్నారు. ఈ ఆడియోకు సంబంధించిన వీడియోలు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. ఇందులో బన్నీ బుడ్డ ఫ్యాన్స్ రెచ్చిపోయారు. స్కూల్ పిల్లలు బూతులతో రెచ్చిపోయారు. బన్నీని ఏమైనా అంటే ఊరుకోమని పచ్చి పచ్చి బూతులు తిట్టేశారు. ప్రస్తుతం ఈ వీడియోలో బన్నీ ఫ్యాన్స్ వాయిస్, ఆ పిల్లల గొంతు ఎక్కువగా ట్రోలింగ్ అవుతుంది. మెగా ఫ్యాన్స్ అయిన గనీబాయ్ అనే అతడికి మాస్ వార్నింగ్ ఇచ్చారు ఆ బుడ్డ పిల్లలు. ఈ పిల్లలు ఇలా వార్నింగ్ ఇస్తుంటే మీది ఏ స్కూల్, స్కూల్ నిక్కర్ వేసుకుని వెళ్తారా, ప్యాంట్ వేసుకుని వెళ్తారా అంటూ పరువు తీసేశాడు. ఈ పిల్లల వాయిస్ చూస్తుంటే మాత్రం ఏదో ఆరో తరగతి చదువుతున్నట్లుగా అనిపిస్తుంది. ఇంత చిన్న పిల్లలు ట్విట్టర్లు స్పేస్ లోకి వచ్చే తిట్టుకోవడం, బూతులు మాట్లాడడం చూస్తే షాక్ అవ్వాల్సిందే. అసలు ఈ పిల్లలను తల్లిదండ్రులు పట్టించుకోవడం లేదా? చదువుకోకుండా ఇలా సోషల్ మీడియాలో ఇష్టం వచ్చినట్లుగా ప్రవర్తిస్తుంటే ఏం చేస్తున్నారు అని నెట్టింట్లో నెటిజన్లు అనుకుంటున్నారు.